మాయదారి ముసలిది మూడవ భాగం. ఖాలిద్ దిలైలాను ఆమె చేసిన దొంగతనాలను గురించి ప్రశ్నించాడు. మీరడిగేది నాకేమీ అర్థం కావటం లేదు. నేను నా జన్మలో దొంగతనం అన్నది చేసి ఎరగను అన్నది దిలైలా. అప్పటికే పొద్దుగూకింది. ఆ రోజుకు ఆమెను విచారణ చేసే అవకాశం లేదు. ఆమె మీద ఆరోపణలు చూడబోతే చాలా ఉన్నాయి. సాక్షులు కూడా చాలామంది ఉన్నారు. ఆమె వాలకం చూస్తే ఒకంతట నేరాలను ఒప్పుకునేట్టు కనబడలేదు. అందుచేత ఖాలిద్ ఆమెను ఆ రాత్రి అంతా చీకటి కొట్టులో ఖైదు చేసి ఉంచి తెల్లవారి విచారణ జరప నిశ్చయించాడు. కానీ జైలు అధికారి ఆమెను గురించి బాధ్యత వహించడానికి ఒప్పుకోక, ఈమె పెద్ద మోసకారి, ఏదో ఉపాయం చేసి ఖైదు నుంచి తప్పించుకుపోతే నా పీక పోతుంది అన్నాడు. అది నిజమే. విచారణ జరిగేదాకా ముసలిదాన్ని నలుగురికి కనిపించే చోటనే ఉంచి కాపలా కాయటం మేలు అన్నాడు ఖాలిద్. ఆయన గుర్రం మీద బయలుదేరాడు. ఫిర్యాదీలు ఐదుగురు దిలైలాను ఈడ్చుకుంటూ ఆయన వెనకనే నగరం వెలుపలకు చేరారు. అక్కడ బయలు ప్రదేశంలో దిలైలాను ఒక స్తంభానికి కట్టేయించి ఫిర్యాదీలను ఐదుగురిని ఆమెకు కాపలా కాయమని చెప్పి ఖాలిద్ తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఐదుగురు ఆమె చుట్టూ కూర్చుని చాలాసేపు ఆమెను నానా తిట్లు తిట్టి తమ కసి కొంత తీర్చుకున్నారు. అయితే భోజనాలు చేయగానే వారికి నిద్ర ముంచుకొచ్చింది. ఎందుకంటే మూడు రాత్రులుగా వారికి నిద్ర అన్నది లేదు. అర్ధరాత్రి దాటి చాలాసేపు అయింది. ఆ సమయంలో ఇద్దరు ప్రయాణికులు చెరొక పక్క నుంచి వస్తూ ఆ ప్రాంతంలో కలుసుకున్నారు. ఒకడు నగరం నుంచి వెళ్ళిపోతున్నవాడు, రెండోవాడు నగరం చేరుతున్నవాడును. వారిద్దరూ మాట్లాడుకున్న మాటలు దిలైలాకు వినిపించసాగాయి. బాగ్దాదులో పొందదగిన అనుభవాలలో అన్నిటినీ మించినది ఏమిటి అని వచ్చేవాడు వెళ్ళేవాణ్ణి అడిగాడు. మీగడ పూసిన తేనె రొట్టెలు. నేను ఈ నగరంలో ఉన్న మూడు రోజులు అవే తిన్నాను. ఏదైనా మొహమ్మత్తు వచ్చు కానీ ఇవి మాత్రం మొహమ్మత్తవు. ఎంత తిన్నా ఇంకా తినాలి తినాలి అనే అనిపిస్తుంది అన్నాడు వెళ్ళేవాడు. భేష్, డబ్బుకు చూడకుండా నేను ఈ నగరంలో ఉన్నన్నాళ్ళు మీగడ పూసిన తేనె రొట్టెలే తింటాను అన్నాడు వచ్చేవాడు. వెళ్ళేవాడు ముందుకు సాగిపోయాడు. వచ్చేవాడు దిలైలా స్తంభాన్ని కట్టేసి ఉన్న దిక్కుగా వచ్చాడు. ఈ లోపుగా సంభాషణ అంతా విన్న దిలైలా అప్పటికప్పుడే ఒక ఎత్తు ఆలోచించింది. ఆ ఎత్తు పారితే తాను తప్పించుకు పారిపోవచ్చు. ఆ వచ్చేవాడు పరదేశి, వాటికి తాను ఎవరో తన కథ ఏమిటో తెలియదు. అందుచేత వాడు తేలిగ్గా మోసపోయే అవకాశం ఉంది. నాకు వద్దు, నేను తినను, నాకు వద్దు, నేను తినడం అనడం ప్రారంభించింది దిలైలా. ఆ మనిషి ఆమెను సమీపించి, ఏమిటమ్మా, ఎవరు నువ్వు, నిన్ను ఎందుకు ఇలా కట్టిపెట్టారు, ఏమిటి తినను అంటున్నావు అని అడిగాడు.
ఏం చెప్పేది నాయనా, నా భర్త తేనె రొట్టెలు తయారు చేసి వాటి మీద మీగడ పూసి లక్షలు గడించాడు. మొదట్లో నాకు అవంటే చాలా ఇష్టంగానే ఉండేది. కానీ రాను రాను వాటి పేరు చెబితేనే వాంతి అయ్యే పరిస్థితి ఏర్పడింది. మొన్న మా దుకాణానికి ఒక గొప్ప అమీరు వచ్చాడు. అప్పుడు నా భర్త ఆ అమీరుతో పాటు నన్ను కూడా తేనె రొట్టెలు తినమని నిర్బంధించాడు. నేను వాటిని నోట్లో పెట్టుకోబోయేసరికి వాంతి అయినంత పని అయింది. ఆ అమీర్కు అనుమానం వచ్చి తేనె రొట్టెలు తినకుండానే వెళ్ళిపోయాడు. నా భర్తకు డబ్బు నష్టం రావడంతో పాటు తయారు చేసిన సరుకంతా వృధా అయిపోయింది. కానీ తప్పు నా భర్తది. ఆయన నన్ను ఆ తేనె రొట్టెలు తినమని ఉండరాదు. అయినా తప్పు నా మీదకే నెట్టి నేను తన వ్యాపారాన్ని పాడు చేశానని నా మీద ఫిర్యాదు చేశాడు. న్యాయాధికారి నాకు తేనె రొట్టెలు తినే శిక్ష విధించి ఇక్కడ కట్టిపెట్టాడు. తెల్లవారుతూనే రాజభట్లు వచ్చి తేనె రొట్టెలు తెస్తారు. అవి అందరూ చూస్తుండగా నేను తినాలి. తినేదాకా నాకు భోజనం పెట్టరు. నా కష్టాలు ఎందుకు అడుగుతావు నాయనా అన్నది దిలేలా. అయ్యో అవ్వా, పాపం నీకు ఎంత కష్టం వచ్చింది. అలాంటి కష్టం నాకు రాకూడదు అన్నాడు పరదేశి. అదేం భాగ్యం నాయనా, నా కట్లు విడిపించి నా స్థానంలో నువ్వు నిలబడి నా చేత కట్టించుకుని నాలాగే ముఖం మీద ముసుగు వేసుకున్నావంటే ఇంకా సేపట్లో తేనె రొట్టెలు తెచ్చి నిన్ను చూసి నేనే అనుకుని మీగడతో సహా వాటిని నీ చేత బలవంతాన తినిపిస్తారు అన్నది దిలేలా. ఈ మాటలు నమ్మి పరదేశి ఆమె కట్లు విప్పాడు. దిలేలా అతన్ని స్తంభానికి కట్టి అతని ముఖాన ముసుగు వేసి అతను ఎక్కి వచ్చిన గుర్రం మీదనే ఎక్కి బాగ్దాద్ నగరంలోకి వెళ్ళిపోయింది. తెల్లవారగానే ఫిర్యాదీలు ఐదుగురు నిద్రలేచి స్తంభానికి కట్టి ఉన్నది దిలేలాయే అనుకుని ఆమెను కసితీరా తిట్టడం ప్రారంభించారు. ఆ తిట్లు కొంచెంసేపు విని స్తంభానికి కట్టి ఉన్నవాడు, ఇంతకు తేనె రొట్టెలు రావేం అన్నాడు. వాడి గొంతు విని నిర్ఘాంతపోయి ఆ ఐదుగురు వాడి ముఖం మీద ముసుగు తొలగించి చూశారు. ముసలిది మరోసారి తమ కళ్ళల్లో దుమ్ము కొట్టింది అని వాళ్లకు అర్థమైంది. కొంతసేపటికి ఖాలిద్ స్వయంగా అక్కడికి వచ్చి జరిగిన మోసం తెలుసుకున్నాడు. ఇది తన వల్ల తీరే ఫిర్యాదు కాదు అని అతనికి తోచింది. అతను అందరినీ వెంట పెట్టుకుని తిన్నగా ఖలీఫా వద్దకు వెళ్ళాడు. ఖలీఫా అందరి కథలు విని ఎవరెవరికి ఎంత నష్టం కలిగితే అంతా తాను సరిచేస్తాను అని మాట ఇచ్చాడు. అయినా ముసలిదాన్ని పట్టుకోవలసిన అవసరం ఉన్నది కనుక ఆ భారాన్ని ఖలీఫా ఖాలీద్ పైన ముస్తాఫా పైన వేశాడు. ఆమెను పట్టడం నా వల్ల అయ్యే పని కాదు అన్నాడు ఖాలీద్ ఖలీఫాతో. అలా అయితే ఆ పనికి మరెవరినన్నా చూపు అన్నాడు ఖలీఫా. కొత్త కొత్వాలు అహ్మద్ ఉండగా మరొకడెందుకు? ఆయన పదవిలోకి వచ్చి కూడా ఎవరినీ పట్టుకున్నది లేదు ఇప్పటి వరకును. ఆ మాయదారి ముసలిదాన్ని పడితే ఆయనే పట్టాలి. ఆ పని కూడా చేయలేకపోతే ఇంకా ఆయన ప్రజ్ఞ ఏమున్నది అన్నాడు ఖాలిద్.
ఖలీఫా అహ్మద్ను పిలిపించి అతనికి ముసలిదాని కథ అంతా చెప్పి ఆమెను పట్టుకోమని ఆజ్ఞాపించాడు. అహ్మద్ ఆ క్షణమే తన నలభై మంది భటులతోనూ ముసలిదాన్ని పట్టుకోవటానికి బయలుదేరాడు. ఆ భటులు పైన జమీదారు గూని అలీ అనేవాడు. వాడు తన యజమాని అయిన అహ్మద్తో, అయ్యా, నా ఉద్దేశం మనం ఈ ముసలిదాన్ని పట్టడంలో హసన్ గారి సహాయం కూడా తీసుకుంటే బాగుంటుందేమోనని అన్నాడు. ఓరి గూని వెధవా, మనకు ఇంకొకరు సహాయం చేసేదేమిట్రా? మనం అంత చాతకాని వాళ్ళమా? మరోసారి ఆ మాట అన్నావంటే మక్కలు విరగబొడుస్తాను, జాగ్రత్త అని అహ్మద్ హసన్కు వినిపించేలాగా అన్నాడు. ముసలిదాన్ని పట్టడానికి తనను కాదని ఖలీఫా అహ్మద్ను పురమాయించినందుకే కుళ్ళుతున్న హసన్ అహ్మద్ ప్రగల్భాలు విని మరింత కుళ్ళిపోయాడు. నా సహాయం లేకుండా ఈ అహ్మద్ గాడికి ముసలిది దొరికినప్పటి మాట కదా అనుకున్నాడు హసన్ తనలో. అహ్మద్ తన నలభై మంది భటులను రాజభవనం వెలుపల ఉన్న మైదానం మీదికి తెచ్చి, వీరాగ్రేసరులారా, మిమ్మల్ని నాలుగు దళాలుగా విభజిస్తాను. నాలుగు దళాలు నగరంలోని నాలుగు పేటలు చక్కగా గాలించండి. రేపు మధ్యాహ్నానికల్లా అందరూ ముస్తాఫా వీధిలో ఉన్న సరాయ్ వద్దకు చేరండి. అక్కడ నేను మీ మీ అనుభవాలు వింటాను అన్నాడు. నాలుగు దళాలు నాలుగు వైపులా బయలుదేరాయి. అహ్మద్ కూడా స్వయంగా ఆచూకీ తీయటానికి బయలుదేరాడు. తనను పట్టటానికి ఖలీఫా అహ్మద్ను నియోగించినట్టు విని దిలైలా ఏమాత్రమూ లక్ష్య పెట్టలేదు. ఆమె తన కుమార్తెతో, నన్ను నిజంగా పట్టగలవాడు హసన్ ఒక్కడే. ఖలీఫా అతన్ని నియోగించకపోవటం మన అదృష్టం. ఇక అహ్మద్ అంటావా, అతన్ని నువ్వైనా మూడు చెరువుల నీళ్లు తాగించవచ్చు అన్నది. అయితే నేను వెళ్ళి వాళ్లను ఏడిపించరానా అమ్మా అని జీనాబ్ అడిగింది. అలాగే వెళ్ళిరా తల్లి అన్నది దిలైలా సంతోషంగా. జీనాబ్ చాలా అందంగా అలంకరించుకుని అతిపల్చని మేలిముసుగు వేసుకుని ముస్తాఫా వీధిలో హజ్ కరీం అనేవాడు నడుపుతున్న సరాయికి వెళ్ళింది. ఆమె హజ్ కరీంకు రెండు సలాములు పడేసి, కొందరు ఆప్తమిత్రులు వస్తున్నారు, వారు మరెవ్వరితోనూ సంబంధం లేకుండా కాలక్షేపం చేస్తారు. అందుచేత మీ పెద్ద సావడి ఒక రోజుకు అద్దెకు ఇప్పించగలరా? ఐదు దీనారాలు ఇస్తాను అన్నది. హజ్ కరీం ఆ పిల్ల అందం చూసి, అద్దె అవసరం లేదు, వచ్చే అతిథులు నా సారా ఖర్చు ఇస్తే చాలు అన్నాడు. దానికి ఏమీ చచ్చుండదు, నా మిత్రులంతా చిల్లి కడవలే అనుకోండి అన్నది జీనాబ్ నవ్వుతూ. ఆమె తన ఇంటి నుంచి తివాసీలు, బాలీసులు, బల్లలు, కంచాలు, ఇతర సామాన్లు మోయించి తెప్పించి సరాయిలోని పెద్ద సావట్లో పరిపించింది. తిండి తాగుడు సిద్ధం చేయించి సరాయి ముఖద్వారం వద్ద కాపు వేసి నిలబడింది.
కొంచెం సేపటికి గూని అలీ మరి తొమ్మిది మంది భటులు ఎకసక్కాయలు ఆడుకుంటూ అక్కడికి వచ్చారు. జీనాబ్ గూని అలీని చూసి, తమరేనా అహ్మద్ అని అడిగింది. కాదు కాదు, నన్ను గూని అలీ అని అంటారు అన్నాడు అలీ నవ్వుతూ. అయితే మీరంతా నా ఆతిథ్యం స్వీకరించండి అంటూ జీనాబ్ వారిని సాబిట్లోకి తీసుకుపోయింది. ఆ పది మంది సారాపీపా చుట్టూ మూగి తాగుడు మొదలుపెట్టారు. అందులో జీనాబ్ అదివరకే బాగా భంగు కలిపి ఉండడం చేత కొద్ది క్షణాల్లోనే అందరూ ఒళ్ళు తెలియకుండా పడిపోయారు. జీనాబ్ ఒక్కొక్క భటుణ్ణి కాళ్ళు పట్టి దొడ్లోకి ఈడ్చుకుపోయి కట్టెలు పేర్చినట్టు ఒకరి మీద ఒకరిని పేర్చి వారి మీద ఒక గుడ్డ కప్పి హాలు శుభ్రం చేసి మళ్ళీ తలవాకట నిలబడింది. కొద్దిసేపట్లో మరొక జట్టుకు చెందిన పది మంది భటులు వచ్చారు. వారిని కూడా జీనాబ్ ఆహ్వానించి తీసుకుపోయి తాగించి స్పృహ లేకుండా చేసి దొడ్లోకి ఈడ్చుకుని పోయింది. కాసేపటికి అహ్మద్ గుర్రం మీద వచ్చి చేరాడు. అతను తలవాకిట ఉన్న జీనాబును చూసి, ఏం పిల్ల, నా భటులు ఎవరైనా ఇటు వచ్చారా అని అడిగాడు. తమరు కొత్వాలు అహ్మద్ గారు కాదు కదా, అలా అయితే మీ భటులకు ఈ వీధి చివర ఎవతో ముసలిది కనిపించిందట, ఆమెను పట్టుకోవటానికి వెళ్ళినట్లు తమతో మనవి చేయమన్నారు. వాళ్ళు దాన్ని పట్టుకొచ్చే లోపుగా తమరు లోపలికి దయచేసి నా ఆతిథ్యం స్వీకరించండి అన్నది జీనాబ్ సలాం చేసి. అహ్మద్ పరమానందంతో ఒప్పుకుని తాగడం ప్రారంభించి త్వరలోనే స్పృహ తప్పి పడిపోయాడు. జీనాబ్ అతని లోదుస్తులు తప్ప మిగిలిన బట్టలు ఆభరణాలు కాజేసింది. ఆమె దొడ్లో ఉన్న నలభై మంది భటులను అలాగే దోచి అహ్మద్ ఎక్కి వచ్చిన గుర్రం మీద ఇంటికి వెళ్ళిపోయింది. అహ్మద్ అతని భటులు కూడా రెండు పగళ్ళు రెండు రాత్రులు ఒళ్ళు తెలియకుండా నిద్రపోయి మూడో నాటి ఉదయం మేలుకున్నారు. చాలాసేపు వారికి తాము ఎక్కడ ఉన్నది తెలియలేదు. అయితే క్రమంగా వాళ్ళు తమకు జరిగిన మోసాన్ని కొంచెం కొంచెమే గ్రహించి భరించరానంత సిగ్గుపడిపోయారు. లోదుస్తులు ధరించి వీధిలోకి వెళ్ళటం మరింత అవమానకరం అయినా తప్పలేదు. పైన బనీను కింద చెడ్డీలు ధరించి అహ్మద్ అతని భటులు వీధిన పడ్డారు. Maayadaari Musalidi మూడవ భాగం సమాప్తం. నాలుగవ భాగం మరొక వీడియోలో త్వరలో.